హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఇప్పుడు రెండు కోర్టులు ఇచ్చినటువంటి రెండు భిన్నమైన తీర్పులను పోలుస్తూ దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఒకటేమో 2 రోజుల క్రితం కోల్కతాలో గత సంవత్సరం ఆగస్టు 9వ తారీఖున జరిగిన అత్యాచారం హత్య ఒక మెడికోకు సంబంధించినటువంటి కేసులో సంజయ్ రాయ్ అనే నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్షను ప్రకటిస్తూ బాధిత కుటుంబానికి 17 లక్షల రూపాయల నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాల్సిందే అని ప్రకటిస్తూ కోర్టు ఇచ్చినటువంటి కోల్కతాలో కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఒకటైతే, అలానే జనవరి 20వ తారీఖున కేరళలో ప్రియుణ్ణి ప్రేమించి మోసం చేసి చంపేసిన కేసులో గ్రీష్మ అనే అమ్మాయికి ఉరిశిక్ష విధించిన తీర్పు. ఈ రెండు తీర్పులను పోలుస్తూ అమ్మాయికి ఉరిశిక్ష వేశారు. ఇక్కడ ఒక అబ్బాయికి ఒక అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసినటువంటి నిందితుడైనటువంటి సంజయ్ రాయ్కి ఉరిశిక్ష ఎందుకు వేరు, యావజ్జీవం మాత్రమే ఎందుకు వేశారు అనేటువంటి ఒక చర్చ స్టార్ట్ అయింది. సరే, ఒకసారి ఈ రెండు సంఘటనలో ఉన్నటువంటి భిన్నత్వాన్ని, పోలికత్వాన్ని ఒకసారి మనం పోల్చి ప్రయత్నం చేద్దాం. ఒకసారి రెండు సంఘటనలు ఒకదానికొకటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కోల్కతాలో జరిగిన సంఘటన గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆగస్టు 9, 2024 అక్కడ ఆర్జీఆర్ ఆసుపత్రి కోల్కతా నగరంలో ఉంటుంది. రాత్రిపూట విధుల్లో ఉన్నటువంటి ఒక జూనియర్ డాక్టర్ మీద సంజయ్ రాయ్ అనేటువంటి ఒక వాలంటీర్, పోలీస్ వాలంటీర్, అతను సామాజిక వాలంటీర్ అంటారు, సోషల్ వాలంటీర్ అంటారు. అతను ఆసుపత్రిలోకి వెళ్ళి ఆసుపత్రిలో ఆడిటోరియంలో విశ్రాంతి తీసుకుంటున్నటువంటి మెడికో మీద అత్యంత దారుణంగా పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేశాడు. ఇది కేసు. నిజానికి ఆ రోజు మనందరం మాట్లాడుకున్నాం, దేశవ్యాప్తంగా కూడా అందరూ స్పందించారు, మెడికల్ పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్నారు. ఆ అమ్మాయిని చాలా దారుణంగా, ఎలా అంటే మొహం నుంచి మొదలు పెడితే కాళ్ళ వరకు దాదాపు 36 చోట్ల గాయాలు ఉన్నాయి అనేటువంటిది, ప్రైవేట్ పార్ట్స్ పూర్తిగా దెబ్బతిన్నాయి అనేటువంటిది. అది ఒక వ్యక్తి చేసిన పని కాదు, ఖచ్చితంగా గ్యాంగ్ రేప్ జరిగింది అనేటువంటిది ఆ రోజు అందరూ మాట్లాడిన మాట. మరి ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఇప్పటికి సంజయ్ రాయ్ ఒక్కడే చేశాడు అని చెప్తున్నారు. నిజానికి సంజయ్ రాయ్ ఒక్కడే చేశాడంటే ఇది సాధ్యం కాని పని. ఎందుకంటే ఆ అమ్మాయి ఒంటి మీద గాయాలు చూసినప్పుడు కానీ, పోస్ట్ మార్టం రిపోర్టు మార్చే ప్రయత్నం జరిగిన విషయం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ సంఘటనన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నప్పుడు పేరెంట్స్ను శవాన్ని కూడా చూపించడానికి అనుమతి ఇవ్వకుండా కాలేజీ యాజమాన్యం మొండిగా ప్రవర్తించిన తీరు, ఇవన్నీ చూసినప్పుడు, రెండోది హాస్పిటల్లోకి దూరి అత్యాచారం చేసి హత్య చేస్తూ ఉంటే చీమో దోమో కాదు కదా, ఒక అమ్మాయిని కదా హత్య చేస్తూ ఉంటే అమ్మాయి కేకలేసిద్ది కదా, గొడవ చేసిద్ది కదా, ఆసుపత్రిలో తోటి వైద్యులు ఉంటారు కదా, అదే నిర్మానుష్య ప్రాంతం కాదు కదా, ఆసుపత్రి కదా, ఎవరు చూడకుండా ఎవరు వినకుండా ఉన్నారా? ఎవరు చూడకుండా ఎవరు వినకుండా ఉండే పరిస్థితి ఉండదు కదా. మరి అలాంటిది ఒక వ్యక్తే చేయగలిగాడంటే ఎలా నమ్మాలి? ఇక్కడే చాలా అనుమానాలు ఉన్నాయి. సరే, ఏది ఏమైనా సంజయ్ రాయ్ ఒక్కడే నిందితుడని ఇప్పటికైతే పట్టుకున్నారు. పట్టుకొని అతన్ని యావజ్జీవ కారాగార శిక్ష వేస్తూ కోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది.
సరే, ఒక సంతోషం ఏంది, చాలా తక్కువ రోజుల్లో తీర్పు వచ్చేసింది. దాదాపు 160 రోజుల్లో తీర్పు వచ్చేసింది. ఆగస్టు 9, 2024 జరిగితే కరెక్ట్గా మొన్న తీర్పు రావటం జరిగింది. దాదాపు 160 రోజులు చేంజ్లో తీర్పు రావటం ఒక మంచి పరిణామం. కాకపోతే అసలు దొంగల్ని పక్కన పెట్టారు, కేవలం ఒక వ్యక్తిని మాత్రమే ముందు పెట్టారు. ఒక సామాన్యుడికి శిక్ష వేశారు. అసామాన్యులుగా ఉన్న వాళ్ళు, కాలేజీ యాజమాన్యాలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇంకెవరో వెనకాలుండి నడిపించేటటువంటి వాళ్ళంతా సేవ్ అయిపోయారు. ఇప్పుడు ఈ చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. సరే, ఇదొక పక్క. తర్వాత కోల్కతా కేసు పక్కన పెట్టేసి కేరళ కేసు గురించి ఒకసారి మాట్లాడుకున్నాం. కేరళలో ఏం జరిగింది? గ్రీష్మ అనే ఒక 24 ఏళ్ళ అమ్మాయి ఒక అబ్బాయితో కలిసి ప్రేమలో పడింది. అనేక రీల్స్ కూడా చేసింది. అవి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అయితే ఆ అమ్మాయి పెద్దవాళ్ళు చేసిన పెళ్లికి ఒప్పుకుంది. ఇతనేమో ప్రేమించింది, పెద్దవాళ్ళు చూసినటువంటి ఒక సైనిక అధికారితో పెళ్లికి ఒప్పేసుకుంది. పెద్దవాళ్ళు చూశారు. ఒకేపు ప్రేమ, ఇంకో పెళ్లి ఏంటి అనేది ఈ అబ్బాయి ప్రశ్నించాడు. ఈ అబ్బాయిని చంపడానికి శతవిధాలా ఆమె ప్రయత్నం చేసింది. ఫస్ట్ పారాసిటమాల్ టాబ్లెట్స్ జ్యూస్లో వేసి అతనికి ఇచ్చింది. కానీ అతను కొంత తాగి దీంట్లో తేడా ఉందని గమనించి, అంటే చేదుగా ఉందని గమనించి పక్కకు పెట్టాడు. కాకపోతే ఆ అమ్మాయి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తుంది అన్న విషయాన్ని ఊహించలేకపోయాడు. తర్వాత ఇది ఇలా కాదు అనుకున్నటువంటి అమ్మాయి కషాయంలో వేరే రకమైనటువంటి టాబ్లెట్స్ యూజ్ చేస్తూ దశల వారీగా అతన్ని చంపడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది. అనేకసార్లు కషాయంలో టాబ్లెట్స్ కలిపి లేదా పురుగు మందు కలిపి అతనికి ఇవ్వడం స్టార్ట్ చేసింది. అంటే స్లో పాయిజన్ ద్వారా చంపాలని ప్లాన్ చేసింది. ఒకరోజు ఉన్న పదాన అతని ఇంటికి పిలిచి అతనికి అక్టోబర్ నెలలో అతనికి పురుగుల మందు కలిపినటువంటి కషాయాన్ని ఇచ్చింది. అప్పటికీ కొంత తేడా కనిపించినా సరే ఈ అమ్మాయి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్న ఊహ అబ్బాయికి రాదు కాబట్టి దాన్ని తాగేశాడు. తాగేసిన తర్వాత ఒక్కసారిగా వామిటింగ్స్ అయ్యాయి, చాలా ఇబ్బంది అయింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. హాస్పిటల్లో అతను చివరికి పోలీస్ వాంగ్మూలం కూడా ఇచ్చాడు. నేను కషాయం తాగిన తర్వాత నాకు ఏదో అయినట్టు అనిపించింది అనే విషయాన్ని చెప్పారు. కాకపోతే ఆ అమ్మాయి చంపబోయింది అనేటువంటి విషయాన్ని అతను చాలా క్లియర్గా చెప్పలేదు. కాకపోతే గ్రీష్మ ఇచ్చిన కషాయం తాగిన తర్వాత నాకు ఈ వామిటింగ్స్ అయ్యాయి, ఇబ్బందులు అయినా చెప్పారు. కానీ తర్వాత అబ్బాయి అదే హాస్పిటల్లో చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి కూడా కొంత అనుమానం వచ్చింది. ఎందుకంటే ఆ పేరెంట్స్ అంటే ఎవరైతే చనిపోయారో ఆ అబ్బాయి పేరెంట్స్కి అప్పుడప్పుడు గ్రీష్మాని కలిసి వచ్చిన ప్రతిసారి కూడా ఇతను వీక్ కావటం గమనిస్తూ వచ్చారు. కాకపోతే ఎవరికి అనుమానం రాలే. మొదట్లో గ్రీష్మ చంపు ఉంటుంది అని చెప్పేసి, ప్రియురాలు కదా ఎందుకు చంపేది అనుకున్నాను. ఆ అమ్మాయికి జరిగే పెళ్లి కూడా పెద్దోళ్ళు బలవంతం చేస్తున్నారు కానీ గ్రీష్మ ఇష్టపూర్తిగా చేసుకుంటుందన్న విషయాన్ని ఈ అబ్బాయి పేరెంట్స్ గమనించలేకపోయారు. కానీ తర్వాత వచ్చినటువంటి అనుమానాల ప్రకారం ఎంక్వైరీ చేస్తే, ఆ అమ్మాయిని విచారిస్తే తర్వాత ఆ అమ్మాయి ఒప్పుకున్న విషయం ఏంటంటే, దశలవారీగా చంపాలని ప్రయత్నం చేశాను, నేను అతనికి ఇచ్చే కషాయంలో పురుగుల మందుకు సంబంధించినటువంటి దాన్ని కలిపాను, అంతకుముందు కూడా ట్యాబ్లెట్స్ కలుపుతూ అతనికి ఇచ్చాను అనేటువంటి విషయాన్ని ఆ అమ్మాయి ఓపెన్గా ఇంట్రాగేషన్లో ఒప్పుకుంది. సో కాబట్టి ఆ అమ్మాయి వయసును కూడా పరిగణలో తీసుకోకుండా 24 ఏళ్ళ ఆ అమ్మాయి కావాలని చేసింది అనేటువంటిది. అమ్మాయి పీజీ వాస్తవానికి వీరిద్దరూ పీజీలు చదువుకుంటున్న రోజుల్లో కాలేజీ బస్సులో లవ్ చేసుకున్నారట. అనేక రీల్స్ కూడా చేశారు, కలిసి తిరిగారు. అవన్నీ వీడియోస్ ఇప్పటికీ సోషల్ మీడియాలో చాలా వైరల్గా ఉన్నాయి. అయితే ఆ అమ్మాయి అతను చంపిందన్న కేసులో ఆ అమ్మాయికి మొన్న జనవరి 20వ తారీఖు 2022లో జరిగినటువంటి సంఘటన మొన్న రీసెంట్గా జనవరిలో 20వ తారీఖున తీర్పు కేరళ కోర్టు ఇవ్వడం జరిగింది. ఇది కూడా కొంత తొందరగానే వచ్చిన తీర్పుగానే మనం గమనించాల్సిన పరిస్థితి. ఆ అమ్మాయికి ఉరిశిక్ష విధించడం జరిగింది. సరే, ఒక అమ్మాయి అబ్బాయిని చంపితే ఉరిశిక్ష వేశారు. మరి అమ్మాయిని అబ్బాయి అత్యాచారం చేసి దారుణంగా చంపాడు. మళ్ళీ కోర్టు ఇది అరుదైన నేరం కాదు కాబట్టి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తున్నా అని చెప్పారు. మళ్ళీ అతను పైకోర్టుకు కూడా అప్పీలుకి వెళ్ళాడు. ఇది ఎక్కడ సమాంతర న్యాయం అనేటువంటిది చాలామంది ప్రశ్నిస్తున్నమాట. కానీ కోర్టు తీర్పుని మనం ప్రశ్నించడానికి లేదు. కానీ అంటే ఉరిశిక్ష ప్రతి కేసులో వెయ్యాలని డిమాండ్ చేయడం కూడా కరెక్ట్ అని నేను భావించను. కానీ ఒకటి మాత్రం వాస్తవం, తప్పు ఎవరు చేసినా తప్పే, ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. శిక్షలో చిన్న కొద్ది తేడాలు ఉండొచ్చేమో కానీ శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. కాకపోతే ఈ విషయాన్ని ఈ కంపారిజన్ మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి ఆర్జీఆర్ ఆసుపత్రుల్లో అసలు దొంగల పని పట్టారా, అసలు దొంగని పట్టుకున్నారా, ఈ చర్చ పక్కబోతుంది. ఎంతసేపటికి వేరే కేసుతో కంపారిజన్ చేసి ఇతను ఉరిదీయాలి, ఇతను చంపేయాలి, ఇతను ఎన్కౌంటర్ చేయాలి, ఈ డిమాండ్లు తప్ప అసలు ఆర్జీఆర్ ఆసుపత్రిలో జరిగిందేంటి, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరగటం వెనకాల కాలేజీ మాఫియా ఏమన్నా ఉందా, డ్రగ్స్ మాఫియా ఏమన్నా ఉందా, అవయవాలు అమ్ముకునే మాఫియా ఏమన్నా ఉందా, ఆ విషయం తెలుస్తుంది ఆ అమ్మాయికి కాబట్టి ఆ విషయాన్ని బయట పెట్టిద్దనే కారణం చేతే కాలేజీ యాజమాన్యమే ఆమె మీద అత్యాచారం చేసి హత్య చేసే ప్రయత్నం చేసిందా, అందుకనే పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చే ప్రయత్నం చేసిందా, పేరెంట్స్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసిందా, ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుందా, ఈ అనుమానాల మీద చర్చ జరగకుండా అసలు విషయం పక్కకు పోతుంది. ఇప్పటికే ఇతనికి సంజయ్ రాయ్కి పడ్డ శిక్ష మీద అటు మమతా బెనర్జీ సంతృప్తిగా లేనని ప్రకటించారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా సంతృప్తిగా లేవని ప్రకటించారు. ఖచ్చితంగా అతనికి ఉరిశిక్ష పడాలంటే ఒక డిమాండ్ని అందరూ ముందు పెడతా ఉన్నారు. కానీ నేననేది ఏంటంటే ఉరిశిక్ష పరిష్కారం కాదు. నిజంగా అతను మాత్రమే దోష అవుతుంటే అతన్ని ఉరిదీయాలని డిమాండ్ ఏమో, కానీ అతను మాత్రమే దోషి అంటానికి నేను అనుకోవటం అదో పెద్ద గ్యాంగ్ చేసిన పని. అక్కడ అనేక అనుమానాలు ఉన్నాయి. మా బోటోళ్ళు అనేక అనుమానాలని డే 1 నుంచి వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి అనుమానాల మీద నివృత్తి జరగాలనేది కూడా అక్కడ బీజేపీ, తృణమూల్ కాంగ్రెస్ ఆ డిమాండ్గా మార్చాలి, మళ్ళా ఎంక్వైరీ జరగాలి, అక్కడ ఉన్నటువంటి ఆధారాలన్నీ చెరిపేశారు, అసలు దొంగలని రక్షించారు అనేటువంటిది ఆ చర్చ కూడా ఈ దేశంలో జరగాలి అనేటువంటిది నా ప్రగాఢమైనటువంటి భావన.